ఇప్పుడు మన అమ్మాయి, ఆ, మన తెలుగు అమ్మాయి అయిపోయారు అనుపమ గారు. సో ఆవిడని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. నైస్ అవుట్ఫిట్, ఇక్కడ Bison అని రాసింది. ఒక క్లోజ్ అయ్యండి అమ్మ, ఆవిడ అంత మంచిగా ప్రమోట్ చేస్తున్నారు సినిమాని. ఎస్,
ఇంకా చాలా ఉన్నాయి. నేను four five different Bison outfits వేసుకున్నాను ప్రమోషన్ టైంలో.
నైస్.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ thank you so much for supporting us and coming here once again. Okay, ముందుగా కిష్కిందాపురి ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు చాలా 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 thanks. చాలా డిఫరెంట్ అయిన క్యారెక్టర్, దానికి మంచి అప్రిసియేషన్ ఇచ్చారు మీరందరూ, చాలా చాలా thanks. And ఇంకా let's come to Bison. Bison గురించి చెప్పాలంటే ముందు మారి సెల్వరాజ్ గారు గురించి చెప్పాలి. Uh, మీరందరూ ఆయన ఫిల్మ్స్ చూసుంటారు. ఆయన ఫస్ట్ ఫిల్మ్ పరియేరుం పెరుమాల్ టైంలో ఆయన నా నాకు ఆ ఫిల్మ్లో క్యారెక్టర్ నాకు ఆఫర్ చేశారు. కానీ అది నేను చేయలేదు, మిస్ అయ్యాను. ఎందుకంటే నేను ఇక్కడ బిజీ అయిపోయాను. I was doing three Telugu films back to back. So దాని తర్వాత అప్పటి నుంచి పరియేరుం పెరుమాల్ నుంచి నేను ఆయన చాలా పెద్ద నేను ఆయన మూవీస్కి చాలా పెద్ద ఫ్యాన్. ఎందుకంటే చాలా రియల్గా రూటెడ్గా ఉంటుంది ఆయన films, and I really like films like that. So అప్పటి నుంచి నేను పెద్ద fan and I'm really really happy ఆయన నాకు ఈ ఫిల్మ్లో బైసన్లో ఒక అవకాశం, యాక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చారు. అండ్ షూటింగ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే నేను ముందు కూడా చెప్పాను, ప్రేమం టైంలో నాకు ప్రేమం చేసినప్పుడు ఒక వర్క్ షాప్ చేసినట్టు అనిపించింది. ఇప్పుడు Bison చేసినప్పుడు కూడా అలాగే అనిపించింది. అండ్ నాకు మాత్రం కాదు, ఈ ఫిల్మ్తో అసోసియేట్ అయిన అందరికీ అట్లాగే చాలా కొత్తగా ఒక ఫీలింగ్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు పాస్ట్ వన్ వీక్ నుంచి మేము థియేటర్స్కి వెళ్తున్నాము and we're receiving lot of love and appreciation. చెప్పినట్టు డే బై డే మా కలెక్షన్స్ అక్కడ చాలా పెరుగుతుంది. అండ్ చాలామంది తెలుగులో నుంచి అడుగుతున్నారు ఎప్పుడు Bison రిలీజ్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుందని. And finally we have a date, twenty fourth October. And so yeah, Mari sir గురించి నేను చెప్పాను, మీ అందరికీ నాకన్నా ఎక్కువ తెలుసు. ఇంకా I have to talk about Bison Dhruv. నేను చా లైక్ దీనికి ముందు సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను చెప్పాను, అంటే he's the most passionate and hard working actor I have worked with. అది దానికి ముందు నేను చెప్పాను, కానీ సినిమా రిలీజ్ అయ్యాక ఆడియన్స్ అందరూ అదే సేమ్, మీరు ఏ రివ్యూ చూసినా సరే అదే చెప్తున్నారు. అండ్ అది ఒక చిన్న విషయం కాదు, ఎందుకంటే ఒక సినిమా అన్నది beyond acting there is ఆ ఫిజికల్ ప్రెసెన్స్, ఫిల్మ్లో ఉన్న ఫిజికల్ ప్రెసెన్స్ కన్నా ఆ మెంటల్లీ ఒక ఫిల్మ్ కోసం ప్రిపరేషన్ అనేది ఒకటి ఉంటుంది. నాకు తెలిసి ఆయన last release Mahaan, that was five years back. దాని తర్వాత ఈ ఫైవ్ పాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయన ఇంకే సినిమా చేయలేదు. అండ్ ఈ కో ఈ ఫిల్మ్ కోసం చాలా కష్టపడ్డారు. And around three years he practice kabaddi and తిరునెల్వేలిలో shoot చేసాము ఈ సినిమా. అండ్ అక్కడే ఉండి అక్కడ ఉన్న వాళ్ళతో బతికి వాళ్ళ లైఫ్ నేర్చుకుని నేను నిజం చెప్పాలంటే ఫస్ట్ డే నేను ఫోటోషూట్ కోసం లొకేషన్కి వెళ్ళినప్పుడు Dhruv apparently waved hands at me and I couldn't recognize him. గుర్తుపట్టలేదు అసలు. అసలు అంతలా not just the appearance, also ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ప్రతిదీ అలా ఫుల్గా ట్రాన్స్ఫర్మ్ అయ్యి there's like a new version of Dhruv in this film. And kabaddi లాంటి ఒక వైలెన్స్ స్పో స్పోర్ట్ని అలా చాలా ఎఫర్ట్లెస్గా మీకు స్క్రీన్లో కనిపిస్తుందంటే దానికి వె దాని వెనక చాలా చాలా హార్డ్ వర్క్ ఉంది, చాలా చాలా ప్యాషన్ ఉంది. Both Dhruv's and Mari sir. నాకు అది డైరెక్ట్గా చూడ్డానికి ఒక like I I got multiple chances to watch this Kabaddi and it was a magic to watch them do it together. And <clears throat> I'm really really proud of you, Dhruv, and I really wish you should do more films like this. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్తో మీరందరూ థియేటర్కి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. Congrats to you and all the very best for your upcoming movies. And ఇంకా చెప్పాలంటే నివాస్ గురించి చెప్పాలి. తీకులు తీ సాంగ్ చూసారు కదా, like from that song release ఎక్కడికి వెళ్ళినా మా ఫిల్మ్లో ఉన్న five songs, right? We have five song release, yeah, five songs చాలా పెద్ద హిట్ అక్కడ. మీకు కూడా అనిపిస్తుంది లైక్ ఒక్కొక్క సాంగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. And this combination of Mari Selvaraj and Nivas has worked wonders for the film. And ఇంకా సినిమా మీరు చూసినప్పుడు కూడా ఆర్ఆర్ ఎంత బాగుంటుంది, ఆ ఆ టైమింగ్స్, కరెక్ట్ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎలా చేశారన్నది మీకు అర్థమవుతుంది, నేను ఎక్కువ చెప్పట్లేదు. So congrats to Nivas and all the very best. You have wonderful future, not just there, here, everywhere. And Balaji garu, thank you so much. మా సినిమాని ట్రస్ట్ చేసి uh, ఇక్కడ మీరు ఆడియన్స్కి ఇస్తున్నారు. It's like we're really grateful for that. And ఇంకా చాలా చాలా మంచి సినిమా సినిమాలతో మీరు ముందుకు రావాలి. అండ్ యా, విపిఆర్ గారు just been with us and just struggling with all this promotions and all of that. But end of the day, look at all of us, we are all happy. And uh, that is because all, all the love we get from the audience. And uh, మీరందరూ ఖచ్చితంగా అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న ఫిల్మ్ రిలీజ్ అవబోతుంది, అది చూడాలి, చూసి మీ ఆనెస్ట్ ఒపీనియన్స్ చెప్పాలి. We really hope you like the film. Thank you so much.
Thank you Anupama garu, thank you so much. Yes and.